తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలోని ఎక్కువ సిరి సంపదలు కలిగి మరియు ప్రతిరోజు వేల మంది కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చే ఒక గొప్ప పుణ్యక్షేత్రం. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే భూమిపైకి వచ్చి ఒక శిలలా కొలువై ఉండే ఒక గొప్ప పుణ్యక్షేత్రం. మీరు గమనించే ఉంటారు, స్వామి గుడిలోకి వెళ్ళే ముందు ఎన్నో కోరికలు కోరుకోవాలని అనుకుంటాం. కానీ ఆయన్ని చూడగానే మనం కోరుకోవాల్సిన కోరికలన్నీ మర్చిపోతాం. ఆయన్ని అలా చూస్తూ ఉంటాం, అతన్ని అంత ఆకర్షణీయంగా చూస్తూ ఉంటాం. అలాంటి క్షేత్రమే మన తిరుమల క్షేత్రం. అయితే అలాంటి తిరుమల క్షేత్రాన్ని మనం కలియుగంలోనే కట్టిన క్షేత్రం అనుకుంటాం. కానీ తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహానికి దాదాపు 200 కోట్ల సంవత్సరాల చరిత్ర ఉందని తెలుసా? 200 కోట్ల సంవత్సరాల చరిత్ర అంటే ఈ కలియుగం ప్రారంభమైనట్టు. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే తిరుమలలో చూస్తున్న గుడి ఒకటే కాదు, మొత్తం 3 గుళ్ళు ఉన్నాయి. మనం చూస్తున్న గుడి తిరుమలలో రహస్యంగా దాగి ఉన్న ప్రతిరూపం. అంటే మనం చూస్తున్న ఆలయం అసలైన ఆలయం కాదు. అదే వెంకటాద్రి కొండపైన ఇంకొక ఆలయం కూడా ఉంది. ఆ ఆలయాలు ఎక్కడున్నాయి? 1979లో అర్ధరాత్రి గుళ్ళో ఎవరూ లేకపోయినా గంట కొట్టిన శబ్దం తిరుమల మొత్తానికి ఎలా వినిపించింది? అది ఇదే కాకుండా ఏడుకొండలపై జరిగిన మిస్టరీస్తో పాటు 200 కోట్ల సంవత్సరాల నుండి ఇప్పటి వరకు తిరుపతిలో జరిగిన అన్ని సన్నివేశాలు మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఈ వీడియో అయ్యేసరికి ఇన్ని వింతలు ఉన్నాయా అని మీరే ఆశ్చర్యపోతారు. ఈ వీడియో అన్నీ నేను చాగంటి నుంచి, కొన్ని గూగుల్ నుంచి సెర్చ్ చేసి చేశాను. నా ఓన్గా చేసింది కాదు, చాలా రీసెర్చ్ చేసి చేశాను. Let's get into the video. మొదటి సంఘటన 200 కోట్ల సంవత్సరాల క్రితం, అంటే శ్వేత వరాహ కల్ప ప్రారంభం జరిగిన హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని తీసుకెళ్లి పాతాళంలో దాచిపెడతాడు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారంలో వెళ్ళి హిరణ్యాక్షుడిని చంపి భూమిని తన కొరలతో లేపి మళ్ళీ సరైన కక్షలో పెడతారు. అయితే ఈ వరాహ అవతారం ముగిసిన తర్వాత దేవతలు, బ్రహ్మదేవులు అందరూ వచ్చి వరాహమూర్తిని భూమి మీదే ఉండమని అడుగుతారు. అప్పుడు వరాహస్వామి దాన్ని ఒప్పుకొని గరుత్మంతుడితో వైకుంఠంలో క్రీడ అనే ఒక పర్వతం ఉంటుంది, దాన్ని తీసుకొనిరా అని చెప్తారు. గరుత్మంతుడు వెళ్ళి ఆ పర్వతాన్ని తీసుకొచ్చాక ఆ పర్వతం పైన వరాహమూర్తి కొలువై ఉంటారు. ఇక వరాహస్వామి అక్కడే కొలువై ఉన్నాక శ్రీదేవి భూదేవి కూడా స్వామి దగ్గరే ఉంటాము అనేసి వాళ్ళు కూడా కొండపైకి వచ్చేసి శ్రీతీర్థం భూతీర్థంలో కొలువై ఉంటారు. కేవలం వీళ్ళే కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి భూమి మీదకి వచ్చి ఉండటం వల్ల దేవతలు, మునులు వీళ్ళందరూ వరాహమూర్తికి పూజలు చేయటానికి వాళ్ళు కూడా భూమి మీదకి వచ్చేవారు. ఇది మొట్టమొదటిసారి తిరుమలలో శ్రీ వరాహస్వామి కొలువై ఉండటం. ఇది 200 కోట్ల సంవత్సరాల క్రితం జరిగింది. ఆ తర్వాత తిరుమల కొండపై ఒక నిషాదుడు, అంటే ఒక ట్రైబ్కి చెందిన వ్యక్తి ఉండేవాడు. అతనికి వరాహస్వామి అంటే ఎంతో ఇష్టం ఉండేది. ఎప్పుడు వరాహస్వామికే పూజలు చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజు స్వామివారికి నైవేద్యం పెట్టేవాడు. అయితే ఒకరోజు వరాహస్వామి ఏంటయ్యా నేనంటే ఇంత భక్తి నీకు, సరే నా కోసం నువ్వు ఒక గుడి కట్టించు, ఎల్లప్పుడూ నేను అందులోనే కొలువై ఉంటాను అని చెప్తారు. దానితో ఆ నిషాదుడు వరాహస్వామికి గుడి కట్టి ఉంచుతారు. అప్పుడు వరాహస్వామి అందులోనే కొలువై ఉంటారు. ఇది 200 కోట్ల సంవత్సరాల క్రితం జరిగింది. అయితే తిరుమల కొండపైన విష్ణుమూర్తి మొట్టమొదటిసారి అడుగుపెట్టింది ఇప్పుడే. ఇప్పుడు రెండవ సంఘటన చూద్దాం. అప్పట్లో శాంకాన మహారాజు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన విష్ణుమూర్తికి చాలా పెద్ద భక్తుడు. అందుకే ఆయన విష్ణుమూర్తి కోసం దీర్ఘ తపస్సు చేసేవాడు. ఆయన తపస్సుకు మెచ్చిన విష్ణుమూర్తి ఆయన ముందు ప్రత్యక్షమయ్యాడు. కరెక్ట్గా ఎక్కడ ప్రత్యక్షమయ్యాడు అంటే తిరుమలలో శీలా తోరణం ఉంది కదా, అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఇక్కడే ఎందుకు ప్రత్యక్షమయ్యారు అంటే ఈ శిలాతోరణం అనేది ఒక స్టార్ గేట్. స్టార్ గేట్ అంటే ఒక యూనివర్స్ నుంచి మరొక యూనివర్స్ వెళ్ళడానికి ఒక షార్ట్కట్ వే అన్నట్టు. ఈ శిలాతోరణం యొక్క ఎత్తు 9 ఫీట్స్. ఇక్కడే విష్ణుమూర్తి శంకర మహారాజు ముందు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు విష్ణుమూర్తి శంకర మహారాజుతో నేను కొన్నాళ్ళు ఇక్కడే ఉంటాను, విష్ణుకర్మను కలిసి నాకు ఒక విగ్రహాన్ని సిద్ధం చేయి అని చెప్తారు. అప్పుడు శంకర మహారాజ్ విశ్వకర్మతో కలిసి ఒక విగ్రహాన్ని తయారు చేయించారు. ఆ విగ్రహం యొక్క హైట్ ఎంతో తెలుసా? 9 ఫీట్. అంటే ఆ శిలాతోరణంలో విష్ణుమూర్తి ప్రత్యక్షమైనప్పుడు ఎంత హైట్ ఉన్నారో వాళ్ళు తయారు చేసిన మూర్తి కూడా 9 ఫీటే ఉన్నారు. అప్పుడు ఆ విగ్రహం విష్ణుమూర్తి ప్రవేశించారు. శంకర మహారాజు విష్ణుమూర్తిని ఇప్పటికీ ఇక్కడే ఉండమని అడుగుతారు. కానీ దానికి విష్ణుమూర్తి ఒప్పుకోడు. నేను మళ్ళీ కలియుగంలో వస్తానని చెబుతారు. అలా తర్వాత ఆలయం, విగ్రహం అన్నీ మాయమైపోయాయి. ఓన్లీ బడాహస్వామి మాత్రం గుడి మాత్రమే ఉంది. మూడవ సంఘటన ఇది ద్వాపర యుగంలో జరిగింది. ద్వాపర యుగంలో వైకానిసుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆయనకి కృష్ణుడు అంటే ఎంతో ప్రేమ. కృష్ణుడి కోసం దీర్ఘ తపస్సు చేసేవాడు. అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమై, నువ్వు నా కోసం ద్వారక రావాల్సిన పని ఏమీ లేదు, నేనే నీ కోసం వస్తా. దానికోసం తిరుమల కొండపైన విగ్రహం భూమిపైనే ఉండిపోయింది. నువ్వు వెళ్ళి ఆ మూర్తిని బయటకు తీసి ప్రతిరోజు పూజ చెయ్యి, అప్పుడు నేనే నీ దగ్గరికి వస్తాను అని చెప్పి ఇంకొక మాట కూడా చెప్తారు. నువ్వు వెళ్ళే దారిలో నా ప్రియ భక్తుడు రంగదాసు కూడా నీకు కనిపిస్తాడు, అతన్ని కూడా నీ వెంట తీసుకువెళ్ళు అని చెబుతాడు. ఇక్కడ వైకానిసుడు వెళ్తుండగా రంగదాసు కనిపించి అతన్ని కూడా తీసుకొని వెళ్ళి తిరుమలలో విగ్రహాన్ని బయటకు తీస్తాడు. వీళ్ళిద్దరూ విష్ణుమూర్తికి మహాభక్తులు. అయితే రంగదాసు గారు విష్ణుమూర్తి పూజ కోసం 2 బావులు తవ్వుతారు. ఎక్కడ తవ్వుతారు అంటే ఇప్పటి వరకు శ్రీదేవి భూదేవి, శ్రీతీర్థం భూతీర్థం కొలువై ఉన్నారు కదా, కరెక్ట్గా అదే ప్లేస్లో రంగదాసు మళ్ళీ 2 బావులు తవ్వుతారు. ఆ బావి యొక్క నీళ్లతో పూల తోటను పండించి స్వామివారికి పూజలు చేసుకునేవారు. అయితే అక్కనే ఉన్న ఒక కొలంలో ఒక వ్యక్తి తన భార్యలతో స్నానం చేస్తూ ఉన్నాడు. అప్పుడు రంగదాసు వాళ్ళని చూసి కొంచెం కామక్రోధాలకు లోనవుతాడు. ఇక్కడ తిరిగి గుడికి రాగానే వైఖానస మహర్షిని రంగదాసును చూసి, నీ మనసులో కామవాంఛ ఉంది, ఇప్పటి నుంచి నువ్వు పూజ చేయడానికి పనికిరావు అని చెప్తారు. దానికి రంగదాసు విగ్రహం ముందుకు వెళ్ళి నన్ను క్షమించమని ఏడుస్తూ ఉంటారు. అప్పుడు విష్ణుమూర్తి మళ్ళీ ప్రత్యక్షమయ్యి, రంగదాసు, నీకు కామ కోరికలు రావడంలో తప్పులేదు. వచ్చే జన్మలో నువ్వు ఒక మహారాజులా పుట్టి నీ కామక్రోధులు తీర్చుకుంటావు అని, తర్వాత జన్మలో నువ్వు మళ్ళీ నా సేవలోనే ఉంటావు అని చెబుతారు. అయితే ఆ తర్వాత కూడా కాలక్రమేణా ఆ ఆలయం కూడా కనిపించకుండా పోయింది. ఈ ఆలయం మాయమైపోయిన కథ, ఈ ఆలయం ఇప్పుడు ఎక్కడుంది అనేది మీకు లాస్ట్లో చెప్తాను. రంగదాసు వైఖానస రహస్యం. మూడవ సంఘటన ఇది కలియుగంలో జరిగింది. కలియుగం మొదలయ్యింది. మొదటి సంఘటనలో సంకన మహారాజు విష్ణుమూర్తికి మాట ఇస్తారు, నేను మళ్ళీ కలియుగంలో వస్తాను అని. ఇప్పుడు విష్ణుమూర్తి ఆ మాటలు నిలుపుకునే సమయం వచ్చింది. అయితే విష్ణుమూర్తి ఎలాగైనా భూమి మీదకి రావాలి. దానికి ఎన్నో సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి. దానికి బ్రహ్మదేవుడు ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు భూమిపైన ఉన్న వెంకటాద్రిలో ఒక చింత చెట్టు పెట్టి దాని కింద ఒక పుట్టని కడతాడు బ్రహ్మదేవుడు. ఆ పుట్టలోని కొంతమందిని పెడతారు. వాళ్ళు ఎవరు ముందు ముందు తెలుస్తుంది. విష్ణుమూర్తి ఎలాగైనా కిందకి రావాలని నారదునితో బ్రహ్మదేవుడు అంటారు. అప్పుడు నారదుడు భూలోకంకు వస్తాడు. భూలోకంలో కొంతమంది ఋషులు యుద్ధం చేస్తూ ఉంటారు. అప్పుడు నారదుడు కిందకు వచ్చి ఒక మాట విష్ణుమూర్తితో ఇలా అంటాడు. అక్కడే ఉన్న భృగు మహర్షితో ఇలా అంటారు, మహర్షి, మీరు వెళ్ళి విష్ణు, శివుడు, బ్రహ్మదేవుడిని కలిసి వాళ్ళు పరీక్షించండి అని చెప్తారు. ఇక్కడ భృగు మహర్షి అక్కడి నుండి బయలుదేరుతాడు. అయితే భృగు మహర్షికి మూడు కళ్ళు ఉంటాయి. అందులో ఒక కళ్ళు తన ఆరికాలలో ఉంటుంది. భృగు మహర్షికి చాలా నాలెడ్జ్ ఉంటుంది. దానివల్ల ఈగో కూడా ఎక్కువగా ఉంటుంది. భృగు మహర్షి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్తారు. బ్రహ్మదేవుడు సరస్వతీదేవి వీణానాదంతో మునిగిపోయి భృగు మహర్షి వచ్చింది పట్టించుకోడు. ఇక భృగు మహర్షికి చాలా కోపం వచ్చి ఇకపై నీకు భూలోకంలో ఎక్కడా గుళ్ళు ఉండవు అని శపిస్తారు. ఆ తర్వాత కైలాసంలోకి శివుడి దగ్గరికి వస్తాడు. అప్పుడు శివుడు పార్వతీదేవితో నాట్యంలో ఉంటారు. మళ్ళీ భృగు మహర్షికి కోపం వస్తుంది. నేను వచ్చింది గమనించవా అంటూ నువ్వు ఇప్పటి నుండి భూలోకంలో లింగ రూపంలోనే పూజలు అందుకుంటావని శపిస్తారు. ఇక అక్కడి నుండి వైకుంఠంలోకి వెళ్తారు. విష్ణుమూర్తి కూడా లక్ష్మీదేవితో ఉండి భృగు మహర్షి వచ్చింది గమనించరు. అప్పుడు భృగు మహర్షి కోపంతో విష్ణుమూర్తి యొక్క గుండెలపై తంతారు. ఇక విష్ణుమూర్తి క్షమించమని అడిగి మెల్లగా మహర్షి కాలు మీద పడి అరికాలికి ఉన్న కన్నుని గట్టిగా నొక్కేస్తారు. అప్పుడు భృగు మహర్షికి భరించలేనంత నొప్పి వచ్చి తన ఈగో అంతా పోయి నన్ను క్షమించమని విష్ణుమూర్తిని కోరుకుంటారు. కానీ పక్కనే ఉన్న లక్ష్మీదేవికి మాత్రం భృగు మహర్షి తన భర్తను తన్నాడు అని చాలా కోపం వస్తుంది. అలా తన్నాక కూడా విష్ణుమూర్తి తన కాళ్ళ మీద పడినందుకు ఇంకా కోపం వస్తుంది. కోపంలో లక్ష్మీదేవి అలిగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విష్ణుమూర్తికి లక్ష్మీదేవి లేకపోతే అసలు ఏమీ తోచదు. ఇక్కడ బాధపడుతూ లక్ష్మీదేవి కోసం వెతుకుతూ అన్ని లోకాలు తిరిగి భూలోకానికి వస్తారు. ఆయన భూలోకం వచ్చినాక ఎక్కడుంటాడో తెలుసా? బ్రహ్మదేవుని క్రియేట్ చేసిన ఆ చింత చెట్టు కింద పుట్టలో ఉంటారు. అండ్ ఆ పుట్టలో ఎందుకుంటారు అంటే విష్ణుదేవుడు ముందు అవతారాల్లో అంటే ద్వాపర యుగంలో వసుదేవుడు దేవకి, త్రేతాయుగంలో దశరథుడు. అందువల్లే బ్రహ్మదేవుడు ఆ చెట్టు మరియు పుట్టలో వాళ్ళని పెట్టారు. గత జన్మలో తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళ ఆకర్షణ శక్తి వల్ల విష్ణుమూర్తి ఆ పుట్టలోకి వెళ్ళిపోయాడు. లక్ష్మీదేవి కోసం ఎంత ఎతికినా లక్ష్మీదేవి దొరకదు. ఒకరోజు ఒక ఆవు యజమాని ఎంత పాలు పిండినా సరే ఇవ్వదు. ఇలా చాలా రోజులుగా ఆవు పాలే ఇవ్వదు. దాంతో యజమాని ఆ ఆవును ఫాలో అవుతూ ఉంటారు. అప్పుడు ఆ ఆవు ఒక పుట్ట పైన నిలబడి తన పాలన్నీ ఆ పుట్టలో పోయడం చూసి యజమానికి చాలా కోపం వస్తుంది. వెంటనే ఆ యజమాని తన చేతిలో ఉన్న గొడ్డలిని విసిరి ఆవు పైకి విసురుతారు. ఆ గొడ్డలి ఆవును చేరుతుంది అనగానే పుట్టలో నుంచి విష్ణుమూర్తి బయటికి వస్తారు. దాంతో గొడ్డలి వచ్చి విష్ణుమూర్తి తలకు తగులుతుంది. విష్ణుమూర్తికి గాయమవుతుంది. ఆ గాయమే మూడు నామాలు. అయితే ఆ ఆవు ఎవరో కాదు, బ్రహ్మదేవుడే. ఆ యజమానిని చూస్తుంటే విష్ణుమూర్తికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే ఆ ప్రాంతాన్ని వెళుతున్న రాజు అక్కడికి వస్తాడు. ఆ రాజును చూసిన విష్ణుమూర్తి నువ్వు నెక్స్ట్ జన్మలో ఒక రాక్షసులాగా పుడతావని శపిస్తాడు. ఆ రాజు విష్ణుమూర్తి యొక్క కాళ్ళపై పడి వేడుకుంటాడు. విష్ణుమూర్తి కరుణించి నీవు నెక్స్ట్ జన్మలో ఆకాశ రాజులాగా పుడతావు, నీకు పద్మావతి అనే అమ్మాయి పుడుతుంది, ఆమెను నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. ఇక్కడ విష్ణుమూర్తి పద్మావతి పుట్టిన తర్వాత ఆమెను పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత విష్ణుమూర్తి కొండ కింద ఉన్న ఒక ఆశ్రమంలో ఉంటాడు. ఇక్కడ ఎన్నాళ్ళు కోపం లక్ష్మీదేవి కూడా తిరిగి వచ్చేసింది. అయితే ఆకాశరాజు యొక్క తమ్ముడు అంటే పద్మావతి దేవి యొక్క చిన్న అన్న ఒక అతను ఉండేవాడు. ఆయన పేరే తొండమాన్ చక్రవర్తి. విష్ణుమూర్తి తొండమాన్ చక్రవర్తిని కొండపైన నా కోసం ఒక ఆలయాన్ని కట్టమని అడుగుతారు. ఆలయం అచ్చు వైకుంఠంలో ఉన్నట్టే ఉండాలి అని చెబుతారు. ఇక్కడే జాగ్రత్తగా వినాలి. అసలు ఈ తొండమాన్ చక్రవర్తి ఎవరో తెలుసా? మొదటి జన్మలో ట్రైబల్కి సంబంధించిన ఆ నిషీధుడు. రెండో జన్మలో విష్ణుమూర్తి రంగదాసుకి నువ్వు వచ్చే జన్మలో మహారాజులా పుడతావని చెప్తారు కదా, ఆయనే మూడో జన్మలో తొండమాన్ మహారాజు. అయితే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. విష్ణుమూర్తి పద్మావతి దేవితో పెళ్లి కోసమే కుబేరుని దగ్గర అప్పు చేస్తారు. అండ్ పెళ్లి అయిన తర్వాత ఆయన అక్కడే ఉండడం కోసం కొండపైన వరాహమూర్తిని అక్కడే ఉన్న 100 అడుగుల స్థలాన్ని అడుగుతారు. ఆ స్థలం తాలూకా అగ్రిమెంట్ ఇప్పటికీ కూడా ఉంది. అది ఎక్కడ ఉందో లాస్ట్లో చెప్తాను. లాస్ట్లో మీకు చెప్పే మిస్టరీ అస్సలు మిస్ అవ్వద్దు. వరాహమూర్తి ఆ స్థలం ఇచ్చినందుకు గాను విష్ణుమూర్తి వరాహమూర్తికి ఇప్పటి నుండి నైవేద్యం పెట్టిన తర్వాతే నాకు పెడతారు, భక్తులు నిన్ను ఫస్ట్ నిన్ను దర్శించుకున్నాకే నన్ను దర్శించుకోవాలి అని చెబుతారు. So back to the story. Tondaman Chakravarthi గుడి కట్టమని చెప్పగానే ఆయన కొండపైకి వెళ్ళి ఒక గుడి కడతాడు. ఈయన కూడా 2 బావులు తవ్వుతాడు. అవే శ్రీతీర్థం, భూతీర్థం. కానీ ఈసారి తొండమాన్ చక్రవర్తి ఒక పెద్ద తప్పు చేస్తాడు. అదేంటి అంటే భూతీర్థం నుండి ఆలయంలోకి ఒక సొరంగ మార్గాన్ని తవ్వి పెడతాడు. ఇక్కడ విష్ణుమూర్తి తొండమాన్ చక్రవర్తి కట్టిన ఆలయంలోకి వెళ్ళిపోతాడు. అక్కడే ఆయన భార్యలతో పాటు ఉంటాడు. అయితే తొండమాన్ చక్రవర్తి ఒక తప్పు చేశాడు అన్నాను కదా, అదేంటంటే విష్ణుమూర్తి ఆలయంలో ఉన్నటప్పుడు తొండమాన్ చక్రవర్తి తన తవ్విన సొరంగ మార్గం నుండి ఆలయంలోకి వెళ్తాడు. అదే సమయంలో విష్ణుమూర్తి తన నిజస్వరూపంలో తన భార్యలతో ఉంటారు. ఇక్కడ తొండమాన్ చక్రవర్తి విష్ణుమూర్తి తన నిజస్వరూపాన్ని ఉన్నప్పుడు చూడడం వల్ల విష్ణుమూర్తికి తొండమాన్ చక్రవర్తిపై విపరీతమైన కోపం వస్తుంది. కానీ తన భక్తుడు కాబట్టి ఏమీ అనలేకపోతాడు. కానీ విష్ణుమూర్తికి వచ్చిన కోపం వల్ల తను మళ్ళీ వైకుంఠం వెళ్ళిపోవాలి అనుకుంటాడు. కానీ శంకర్ మహారాజుకు బ్రహ్మదేవునికి కలియుగంలో మళ్ళీ వస్తాను అని మాట ఇస్తారు కాబట్టి ఆ మాట కోసం అక్కడే ఉండిపోతారు. బట్ ఆయన ఇలానే ఉంటే అందరూ వచ్చి చూస్తారు. అందువల్ల విష్ణుమూర్తి అదే ప్లేస్లో ఒక విగ్రహంలాగా మారి అందులో ఉంటారు. సో అందువల్ల ఆయన నిజస్వరూపం ఎవరికీ కనిపించదు, ఎవరి వల్ల ఇబ్బంది కూడా ఉండదు. అయితే ఇప్పుడు అసలు ఈ విగ్రహం ఎక్కడుంది అంటే మన తిరుమలలో చూసిన ఆలయం నిజమైన ఆలయం కాదు, అసలైన ఆలయంకి ప్రతిరూపం. మరి అసలైన ఆలయం ఎక్కడుంది అంటే చాలా జాగ్రత్తగా వినాలి. ఈ ఆలయం ఎక్కడుంది అంటే తిరుమలలోని ఇంకొక ప్లేన్ ఉంది, అంటే ఇంకో లోకం ఉంది. ఆ లోకంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలోని నిజమైన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఇప్పటికీ కూడా ఈ దేవతలు వచ్చి పూజలు చేస్తూనే ఉంటారు. అంటే పైనున్న ఫ్రేమ్లో మనం పూజ చేస్తుంటే కిందున్న ఫ్రేమ్లో దేవతలు వచ్చి పూజ చేస్తూ ఉంటారు. అలా అని పైన ప్లేన్లో ఉన్న విగ్రహం ఏం తక్కువ కాదు, కింద ప్లేన్లో ఉన్న విగ్రహానికి ప్రతిరూపమే పైన ప్లేన్లో ఉన్న విగ్రహం కూడా. మొత్తానికి చెప్పాలి కూడా తిరుమల కొండపైన ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఉన్నారు. మరి ఆ అసలైన గుడి దర్శనం మనకి ఎలా కలుగుతుంది అంటే మనకు ఆ దర్శనం అంత ఈజీగా కలగదు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు తనకి ఎంతో గొప్ప భక్తులను మాత్రమే కలుస్తారు. వాళ్ళు మాత్రమే శ్రీ మహావిష్ణువును చూడగలరు. ఎలా అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఒక 5-6 శతాబ్దాల కింద అనంత్ అల్వార్ అనే ఒక తిరుమల అర్చకులు ఉండేవారు. ఈయన శ్రీవారి కోసం బావి తవ్వుతూ ఉంటే ఒక చిన్న పిల్లవాడు వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటారు. దాంతో అనంత్ అల్వార్ గారు, నేను ఒక్కడనే బావిని నా స్వామి కోసం తవ్వుతున్నాను, నాకు ఎవరి సహాయం అక్కర్లేదు అంటారు. అయినా సరే ఆ పిల్లవాడు వినకుండా హెల్ప్ చేస్తూనే ఉంటాడు. అప్పుడు అనంత్ అల్వారికి కోపం వచ్చి తన చేతిలో ఉన్న గుణపాన్ని బాలునిపై విసురుతారు. ఆ అబ్బాయికి గుణపం తగిలి గుడిలోకి పరిగెడతారు. అనంత్ అల్వార్ గారు కూడా ఆ గుడిలో పాటు వెళ్తారు. అయితే అనంత్ అల్వార్ గారు వెంకటేశ్వర స్వామి విగ్రహం నుంచి చూసినప్పుడు ఆయనకి గడ్డం ప్లేస్లో రక్తం కారడం గమనిస్తారు. అప్పుడు అనంత్ అల్వార్ గారు ఏడుస్తూ రియలైజ్ అవుతారు, నేను కొట్టింది మిమ్మల్నేనా స్వామి అంటూ. ఆ గాయం దగ్గర అనంత్ అల్వార్ గారు పచ్చకర్పూరాన్ని రాస్తారు. ఇదంతా జరిగి తిరుమలలో మనం వెళ్తున్న ఆలయంలోనే. ఇప్పటికి కూడా మీరు గమనిస్తే వెంకటేశ్వర స్వామి గడ్డం దగ్గర పచ్చకర్పూరం పెట్టే ఉంటుంది. దీన్ని బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది, ఏ ప్లేన్లో ఉన్నా పర్వాలేదు, అక్కడ ఉన్నది వెంకటేశ్వర స్వామియే అని. అనంత్ అల్వార్ గారు స్వామివారిని కొట్టిన గుణపం ఉంది కదా, ఆ గుణపం ఎప్పటికి కూడా మనం చూడవచ్చు. మన గుడిలోకి ప్రవేశించేటప్పుడే.
ప్రవేశ ద్వారం దగ్గర ఆ గుణపం ఇప్పటికీ వేలాడదీసి ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు గమనించండి. ఎవరైనా చూస్తే కిందన కామెంట్ చేయండి. సో ఇలా స్వామివారు తమ మహాభక్తుడైన అనంతాళ్వారు స్వామిని కలిశారు. సేమ్ ఇదే పద్ధతిలో వెమ్మమ్మని, అన్నమాచార్యులు కూడా కలిశారు. అలా పైనున్న లోకంలో కిందున్న లోకంలో కూడా ఆయనే. అందుకే ఈ కొండ ఎక్కడానికి అదృష్టం ఉండాలి. మన అదృష్టం కొలిది ఇది మన తెలుగు స్టేట్లోనే ఉంది. అయితే మీకు మొత్తం 3 గుళ్ళు అని చెప్పాను కదా. మొదటిది శంకన్న మహారాజు మరియు విశ్వామిత్ర కట్టిన గుడి. అంటే రంగదాసుకి మరియు వైకాన మహారాజుకి విగ్రహం దొరుకుతుంది కదా, ఆ గుడి. రెండవది మనం చూస్తున్న గుడి. అండ్ మూడవది తొండమాన్ చక్రవర్తి కట్టిన గుడి. అంటే తిరుమల కొండపైన ఇంకొక ప్లేన్లో ఉన్న గుడి. ఈ సెకండ్ అండ్ థర్డ్ గుడి ఎక్కడుందో మనకి తెలుసు. కానీ శంకన్న మహారాజు విష్ణుమిత్ర కట్టిన గుడి ఎక్కడుంది అంటే ఈ ఆలయం కూడా కొండపైనే ఒక రహస్యంగా ఒక ప్లేస్లో ఉంది. అది ఎలా అంటే తిరుమలలో ప్రధాన అర్చకులైన రమణ దీక్షితుల వారు ఒక ఇంటర్వ్యూలో ఇలా అన్నారు, తిరుమలలో కొండపైన ఇంకొక ఆలయం కూడా ఉంది. ఆ ఆలయంకి స్వరంగ మార్గం కూడా ఉంది. ఆ ఆలయం ఎక్కడుంది అనేది మా పూర్వీకులకు తెలుసు అని చెప్పారు. తిరుమల కొండపైన ఈ 3 ఆలయాలు కలియుగం దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఇప్పటికీ కూడా ఉన్నారు. ఇక్కడికి వెళ్ళడం వలన మన అదృష్టం. ఈసారి తిరుపతి వెళ్ళేటప్పుడు ఎవరితో తగాదాలు పెట్టుకోకుండా మంచిగా దర్శనం చేసుకొని, ఏమో ఎవరికి తెలుసు అక్కడికి వెంకటేశ్వర స్వామి ఎవరి అవతారంలో తిరుగుతున్నారో. అందుకే ఎవరు ఎవరిని ఏమో అనకుండా ఉండండి. ఆయన కొండపైన తిరుగుతూ మన పక్కన ఉండే అవకాశం కూడా ఉంది కదా. ఇప్పుడు కొండపైన కొన్ని మిస్టరీలు చెప్తాను. అవి 1979లో తిరుమల కొండ చాలా కరువు వచ్చింది. ఎంత కరువు అంటే కేవలం కొన్ని రోజులు సరిపడా మాత్రమే కొండపైన ఉన్నాయి. ఒకవేళ నీళ్లు రాకపోతే భక్తులు తిరుమల కొండపై రాకుండా ఆపేసే సిచ్యువేషన్ వచ్చింది. అయితే అప్పుడు తిరుమల యొక్క చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసే PVRK Prasad గారు ఈ సిచ్యువేషన్ని ఎలాగైనా ట్యాకిల్ చేయాలో ఆయనకు అర్థం కావట్లేదు. అప్పుడు ఈ కరువుకి శాస్త్రాల్లో ఉన్న సొల్యూషన్ ఉంటుందా అని ఆలోచించారు. సో అందుకోసమే తిరుమల కొండపై ఉన్న వేద పండితులైన ఉప్పలూరి గణపతి శాస్త్రిని కలిశారు. ఆయనకి తిరుమలలో ఉన్న సిచ్యువేషన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు గణపతి శాస్త్రి గారు ఒక యాగం గురించి చెప్పారు. అది వరాహ యాగం. ఈ వరాహ యాగం ఇప్పుడే కాదు, ముందు శతాబ్దాల్లో కూడా తిరుమల కొండపై నీళ్లు లేని శతాబ్దాల్లో కూడా తిరుమల కొండపై నీరు లేనప్పుడు జరిపారు. అయితే ఇప్పటికీ అన్ని ట్రై చేసిన PVRK గారు ఈ యాగాన్ని చేయడానికి ఏర్పాట్లు చేశారు. ఈ యాగం జరగాల్సిన రోజే ఏదో ఒక అడ్డంకి వల్ల ఆ యాగం ఆగిపోయింది. తర్వాత రోజు మళ్ళీ ఏర్పాటు చేశారు. మళ్ళీ అప్పుడు కూడా ఆ యాగం ఆగిపోయింది. అప్పుడు ఒక ఆఫీసర్ PVRK గారి దగ్గరికి వచ్చి మనకి 7 రోజులకు సరిపడా వాటర్ మాత్రమే ఉంది అని చెప్తారు. దానికో PVRK గారు వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్ళి దేవుని ముందు కన్నీరు పెట్టుకుని ఏడ్చారు. అయితే ఆ రోజు రాత్రి అవ్వడం వల్ల వెంకటేశ్వర స్వామి ఆలయం తలుపులు మూశారు. కానీ ఆ రోజు తిరుమల అంతా గంట కొట్టిన సౌండ్ వస్తూనే ఉంది. అందరికీ ఈ సౌండ్ వినిపించడం ద్వారా ఆ రోజు గుడి దగ్గర వచ్చారు. కానీ ఆగమన శాస్త్రం ప్రకారం రాత్రి గుడి తలుపులు తెరవకూడదు. రాత్రంతా అక్కడే ఉండి తెల్లవారి ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక పొద్దున్న అయ్యేసరికి డోర్స్ ఓపెన్ చేసి చూస్తే లోపల ఎవ్వరూ లేరు. మరి ఆ గంట ఎవరు కొట్టారు? గాలికి ఊగింది అంటే అలా ఎన్నోసార్లు ఊగాలి కదా! ఈసారి మళ్ళీ వారాహ యాగానికి అందరూ రెడీ అయ్యారు. అండ్ ఈసారి వారాహ యాగం మొత్తం కంప్లీట్ అయ్యింది. కానీ బయట మాత్రం చాలా ఎండగా ఉంది. ఇప్పటికీ కూడా పీవీఆర్కే గారు చాలా డల్గా ఉన్నారు. అయితే యాగం ముగిసిన తర్వాత కూడా ఉత్సవమూర్తుల్ని కొంత దూరంలో ఉన్న కోనేరులో స్నానం చేయించి మళ్ళీ అదే ప్లేస్లో పెట్టారు. అలా ఉత్సవమూర్తులకి స్నానం చేయించి మళ్ళీ గుడి దగ్గరకు నడుస్తూ ఉండగానే తిరుమల అంతా నల్ల మబ్బులు కమ్ముకుని ఉన్నాయి. ఇక ఆ రోజు మొదలైన కుంభవృష్టి వర్షం మళ్ళీ తర్వాత రోజు మధ్యాహ్నం వరకు ఆగకుండా కురుస్తూనే ఉంది. దీనివల్ల కొండపై ఉన్న చెడ్డాంశాలు, తీర్థాలు అన్నీ నిండిపోయాయి. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యము. ఇప్పుడు సెకండ్ మిస్టరీ కాయారసం తీర్థం. దీని గురించి వరాహ పురాణంలో చెప్పబడింది. ఈ తీర్థం ఎక్కడుంది అంటే ఎవరికీ తెలియదు, కానీ ఖచ్చితంగా కొండపైన ఉంది. ఈ తీర్థం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇందులో ఉన్న నీళ్ళతో స్నానం చేసినట్లయితే మన లోపల ఉన్న అన్ని రోగాలు పోతాయి, మళ్ళీ యవ్వనంలోకి వచ్చేస్తాము. మరి ఈ తీర్థంను ఎలా గుర్తించాలి అంటే ఒక ఎండిపోయిన ఆకుని తీసుకొని ఆ తీర్థంలో ముంచినట్లయితే ఆ ఆకు మళ్ళీ తిరిగి పచ్చగా అయిపోతుంది. ఈ కలియుగంలో ఈ తీర్థం ఎక్కడుందో తెలిస్తే అసలు ఏం జరుగుతుందో గెస్ చేయండి. మూడవది తామరపత్రం. వరాహస్వామి వెంకటేశ్వర స్వామికి 100 అడుగుల స్థలం ఇచ్చారు కదా, ఆ స్థలానికి సంబంధించిన అగ్రిమెంట్ పత్రమే ఈ తామర పత్రము. ఈ పత్రం ఎక్కడుందో చెప్తానని చెప్పాను కదా, అది ఎక్కడుందంటే తిరుమలలోని ఒక మ్యూజియం ఉంటుంది కదా, ఆ మ్యూజియంలో ఈ పత్రం ఉంటుంది. ఈ పత్రంపై ఏం రాసి ఉన్నది అనేది ఇప్పటివరకు ఎవరు డీకోడ్ చేయలేకపోయారు. ఈసారి వెళ్ళినప్పుడు ఈ పత్రాన్ని కూడా దర్శించుకోండి. నాలుగవది వెంకటేశ్వర స్వామి విగ్రహాని కింద నది. అంటే ఆలయ ప్రధాన పూజారి రమణ దీక్షితుల వారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, అప్పట్లో వర్షం పడుతున్నప్పుడు వెంకటేశ్వర స్వామి పాదాల నుండి నీళ్లు వచ్చేవంట. అయితే గుడి రిపేర్ చేసినప్పుడు పాదాల దగ్గర ఫ్లోరింగ్ చేశారు. అయినా సరే ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర చెవులు పెట్టినట్టయితే ఆ నది ప్రవాహం యొక్క శబ్దం ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. ఇదండి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క రహస్యాలు.